కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఒకటో తేదీ సామాజిక పెన్షన్ల జాతర కొనసాగుతుందని ఇందుకూరుపేట టీడీపీ పార్టీ మండల అధ్యక్షులు ఐకోలు పవన్ రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కొత్తూరు గ్రామ గిరిజన కాలనీలో ముందస్తు సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన గిరిజన కాలనీ ప్రజలు పెన్షన్ పంపిణీ అనంతరం గిరిజన కాలనీలో ఉన్న సమస్యలను అక్కడ ప్రజలతో మాట్లాడి తెలుసుకున్నారు. వారి సమస్యలను కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి దృష్టికి తీసుకుని వెళ్లి వీలైనంత తొందరగా పరిష్కరిస్తానని చెప్పారు. పెన్షన్ల పంపిణీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆదేశాల మేరకు కొత్తూరు గిరిజన కాలనీలో పెన్షన్దారులకు సచివాలయ సిబ్బందితో కలిసి పెన్షన్ పంపిణీ చేశారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు అమర్నాథ్, jagan, పంచాయతీ కార్యదర్శి శ్రీనివాసరెడ్డి, సచివాలయం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పంపించున్నాము. మేడం చేత కూడా లెటర్ ఇప్పించిన, తొందరలో వస్తుంది అది. చేసుకో, సరేనా? రేపు ఆదివారం రేపు అవ్వదని చెప్పేసి ముందుగానే మన chandrababu నాయుడు గారు ముందుగానే చేయాలి, మిమ్మల్ని దృష్టిలో ఉంచుకొని ముందే ఇచ్చేయమని చెప్పారు, సరేనా?
చాలు. మాకు లోగో చేస్తారు.
జాగ్రత్తగా వాడుకోండి. సరేనా?
ఈ పక్క ఎవరు లేరు అసలు. ఆడు ఈగ ఈగ ఈగ.
సోదరులకి నమస్కారాలు. పెద్దలు నా దైవం గౌరవ ఎంపీ శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మరియు గౌరవ కోవూరు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇవాళ ఇందుకూరుపేట మండలం కొత్తూరు గిరిజన కాలనీలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. మన chandrababu నాయుడు గారు పేదల పట్ల ఎంత నిబద్ధత ఉందో అనేది దానికి ఒక నిదర్శనం. రేపు ఒకటవ తేదీ ఆదివారం కావడంతో ఒకరోజు ముందుగానే వృద్ధులు, వితంతువులు, దివ్యాంగులు, ఈ పెన్షన్ల మీద ఆధారపడే వారికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఉండాలని ఒకరోజు ముందుగానే పెన్షన్ల కార్యక్రమం చేపట్టమన్నారు. దీంతో దీనికి ఉదాహరణ ఏంటంటే పేదల పట్ల ఆయనకున్న ప్రేమ, నిబద్ధత ఇదే ఒక నిదర్శనం. ఇప్పుడు సమాజంలో ఈ పేదలకి ఈ ఆర్థిక సహాయం అనేది కాదు, దీనికి దీనికి వేరే నిర్వచనం. ఆర్థిక సహాయానికి బదులు ఇది ఆర్థికంగా వాళ్ళని నిలబెట్టాలి అనేది ఆయన సంకల్పం.
ఈ దేశంలో ఏ రాష్ట్రంలోనూ లేని విధంగా మన రాష్ట్రంలో అరవై ఐదు వేల అరవై ఐదు లక్షల ముప్పై ఒక్క వేల మంది మందికి ఎన్టీఆర్ భరోసా ద్వారా నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్ల రూపాయలు ఈ పెన్షన్ల ద్వారా అందించడం అందించడం జరుగుతుంది. ఇది ఇది ఎంతో అభినందనీయ విషయం. అలాగే మహానాడుకి ఇందుకూరుపేట మండలం నుంచి తరలి వచ్చిన కార్యకర్తలు, నాయకులు మహా మహానాడు సాధించిన విజయంలో పాలు పంచుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇందుకూరుపేట మండల పార్టీ అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించిన నేను పార్టీ సీనియర్లు, కార్యకర్తల నుంచి సలహాలు తీసుకుంటూ పార్టీ బలోపేతానికి నా శాయశక్తులా కృషి కృషి చేస్తానని మాటిస్తున్నాను. అలాగే ఈ అవకాశం కల్పించిన పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీరు మండలంలో
సమస్యలు అంటూ ఉన్నాయి మండలంలో. ఇప్పుడు గిరిజన కాలనీలో తీసుకుంటే మన ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో వీళ్ళకి ఇల్లు మంజూరు చేయడం జరిగింది. ఆ ఇల్లు మనం అప్పుడు ప్రభుత్వం ఉన్నప్పుడు స్లాబ్ లెవెల్కి తీసుకొచ్చాము. తర్వాత వైఎస్ఆర్సిపి ప్రభుత్వం రావడం జరిగింది. వారి ప్రభుత్వంలో వారికి ఎటువంటి సహాయం అందలేదు. మరలా మన ప్రభుత్వం వచ్చినప్పుడు మన దృష్టికి తీసుకొచ్చారు. వీళ్ళకి దాదాపు ఇక్కడ ఒక ముప్పై నాలుగు ఇల్లు స్లాబ్ లెవెల్కి వచ్చి ఉన్నాయి. అవి మన స్లాబులు మన ముఖ్యమంత్రి గారికి, మన ఎమ్మెల్యే గారికి తెలియజేస్తే ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో చెప్పి ముఖ్యమంత్రి ద్వారా ఈ స్లాబులు కానీ వేపిస్తే వీళ్ళకి ఎంతో సహాయపడిన వాళ్ళం అవుతాము. ఇట్లాంటి చిన్న చిన్న సమస్యలు చాలా గుర్తించాను. ఈ సమస్యలన్నీ గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాను. వీటి ఈ ఈ సమస్యలు తీర్చేదానికి నా వంతు సహకారం హండ్రెడ్ పర్సెంట్ చేసేదానికి నేను ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటూ ఈ సమస్యల పరిష్కారానికి నేను తోడ్పడతాను.
అంటే మన.
chandrababu జై విపిఆర్, జై హింద్.